యానాం నియోజకవర్గంలో రానున్న లోక్సభ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని యానాం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మునుస్వామి అన్నారు. యానాం నియోజకవర్గంలో రానున్న లోక్సభ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని యానాం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మునుస్వామి అన్నారు. ఈ మేరకు ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా కళాజాతర బృందంచే అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. మంగళవారం స్థానిక ఇందిరాగాంధీ మార్కెట్లో కళాజాతర బృందం తమదైన శైలిలో ఓటర్లకు అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలను, ర్యాలీలను నిర్వహించారు. ఈ కార్యక్రమాలను యానాం అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి మునుస్వామి పర్యవేక్షించారు.
ఓటు వెయ్యను, అసలు నా ఓటును ఉపయోగించుకోను అనుకుంటున్నారు. అది చాలా పొరపాటండి. ఎన్నికల్లో బరిలో నుంచున్నటువంటి అభ్యర్థి మనకు నచ్చకపోయినా మనం ఓటును వృధా చేసుకోక్కర్లేదు. ఆ ఓటును సక్రమంగా లేనటువంటి వ్యక్తికి వేయడం కంటే నోటాని మనకు ఒక ఆప్షన్ ఇచ్చారు. భారత రాజ్యాంగం మనకు యొక్క ఎన్నికల్లో నోటాని ఒక చక్కనైన ఆప్షన్ కూడా మనకు పెట్టింది. అంటే ఏ అభ్యర్థి అయినా సరే ఎన్నికల బరిలో నించున్నటువంటి అభ్యర్థులు మనకు నచ్చనట్లయితే వారికి మనం ఓటు వేయడం ద్వారా అభివృద్ధి జరగదు అనే ఒక ఆలోచన మనకు ఉన్నట్లయితే ఈ యొక్క నోటాకి కానీ మనం ఓటు వేస్తే, ఆహా ఫలానా వ్యక్తి ఫలానా గ్రామంలో ఫలానా ఒక వ్యక్తి నోటాకి ఓటు వేశాడు అంటే ఈ బరిలో నించున్నటువంటి అభ్యర్థులు నచ్చలేదు. మరి ఈ యొక్క నోటాకి ఎంతమంది కళాకారు ఏంటి ఎంతమంది ఎన్నికల్లో నించున్నటువంటి వాళ్ళు ఇంతమంది ఉన్న ఓట్లు ఎంతమంది వేశారు, ఎంతమంది నోటాలో ఈ ఓటు వేసి ఈ ఓటును నోటాకు ఉపయోగించుకున్నారనే సంఖ్యను కూడా మరి యొక్క ఎలక్షన్ కమిషన్ వారు చూస్తారు. ఆఫీసర్ గారి యొక్క ఆధ్వర్యంలో యానం పరిపాలన సిబ్బంది వారి యొక్క సహాయ సహకారాలతో, ఎన్నికల విభాగం వారి యొక్క సహాయ సహకారాలతో మరి ఈనాడు ప్రతి చోట కూడా ఎన్నికల వేళ ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలి, ఓటును నిజాయితీగా ఉపయోగించడం ద్వారా ఐదు సంవత్సరాల అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది అనే చక్కనైన విషయాలపై ప్రజలను అవగాహన పరచడానికి చక్కనైన కళాజాతర కార్యక్రమం, లుక్కట్ నాటక కార్యక్రమం ద్వారా ఒక చక్కనైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ప్రజలు మనవంతు బాధ్యతగా ఓటు హక్కు మన జన్మ హక్కు, భారతీయుడిగా పుట్టినందుకు నిస్వార్థంగా ఓటును ఉపయోగించుకోవాల్సిందిగా ఉండాలి అన్నా, సంక్షేమం జరగాలి అన్నా ముఖ్యంగా మన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. అందరూ కూడా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. చాలా మంది కూడా ఓటును ఉపయోగించడం లేదు. మరి ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల సమయంలో మనకు ఉన్నటువంటి ఓటు హక్కును ప్రతి ఒక్కరు కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. మరి చాలా మంది కూడా తెలిసి ఈనాడు గవర్నమెంట్ ఆఫ్ Puducherry ఎలక్షన్ డిపార్ట్మెంట్ చేయాలి. అందుకే.